నమస్తే అండి శ్రీగురుద్యో నమ శ్రీమాత నమ మహాగణాధిపతే నమ ఈ రోజు మనము ద్వాదశ రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహం ఉన్నాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నీలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచం అందుతారు అన్నమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నీలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా కన్యారాశిలో నీచనందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని గనక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు ఆ బుధుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఆఫ్ త మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్ లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎక్కడ ఇస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఆ తన స్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్ఛ స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ ఎయిటీన్త్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రీగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్ కు వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచ ఉంది గురువు మాత్రము ఎగ్జాల్టేషన్ లో ఉంటారు అంటే ఉంటారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యా రాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచం ఉంటారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచే అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా అయ్యి లాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికి వర్తిస్తున్నా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్ గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను ధనస వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దామండి ధనస వాళ్ళకి గ్రహ గోచారం చూసుకున్నట్లయితే రవి దశ దశమ స్థానంలో సంచారం జరగడము అక్టోబర్ పదిహేడవ తారీఖు వరకు కూడా మీకు అన్ని విధాలుగా ఫేవరబుల్ గా ఉంటుంది స్పెసిఫిక్ గా చూసుకున్నట్లయితే మీకు కెరియర్ ఫ్రంట్ లో అంటే ప్రొఫెషనల్గా మీరు ఎదగడానికి పదిహేడు రోజులు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది ఎటువంటి టాస్క్ ఇచ్చినా సరే మీరు జంటుకుండా తన ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు ఎందుకంటే భాగ్యాధిపతి దశమ సంచారమే ఇది ఒక రాజయోగంగా కూడా మనం చెప్పుకుంటాం కాబట్టి ఈ దశమ స్థానంలో ఉన్న రవి మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు అధికారులతోటి మంచి ప్రశంసలు పొందడానికి కూడా ఇది మంచి పొజిషన్ కాబట్టి వీళ్ళనంత మట్టుకు దాన్ని యూటిలైజ్ చేసుకోండి తర్వాత లాభస్థానంలోకి సంచారం జరుగుతుంది జనరల్ గా రవి లాభస్థానంలో కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు కానీ ఇక్కడ తులారాశిలో నీచం ఉంటారు కాబట్టి అక్కడ కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంటాయి ఆల్రెడీ అక్కడ కుజుడు సంచారం జరుగుతుంది కాబట్టి ఎప్పుడైతే రవి కలయిక జరుగుతుందో కుజుడుతో ఆ మనకి లెవెన్త్ హౌస్ నెట్వర్క్ సర్కిల్ కూడా అవుతుంది కాబట్టి మీ నెట్వర్క్ సర్కిల్ దగ్గర నుంచి మీకు కొద్దిగా ఆపోజిషన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈగో క్లాషెస్ జరిగే కనిపి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మటుకు మీ ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి మీ ఆఫీస్ లో కొలీగ్స్ తో కానివ్వండి కొద్దిపాటిగా డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ వీలైనంత మట్టుకు కొన్ని అవాయిడ్ చేయడానికి కూడా ప్రయత్నం చేయండి పార్టీస్ ఇట్లాంటివి ఏదైనా ధనసరాశి వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే గనక ఈ నెల అంతా కూడా కొద్దిగా అవుట్ గోయింగ్ యాక్టివిటీస్ మీరు తగ్గించుకున్నట్లయితే చాలా మంచిది తెలియకుండా మీకు అనవసరమైన గొడవల్లోకి కూడా మీరు ఇన్వాల్వ్ అయిపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఎందుకంటే రెండు కూర గ్రహాలు నెట్వర్క్ సర్కిల్ రిప్రజెంట్ చేసే భావంలో ట్రాన్సిషన్ జరుగుతుంది కాబట్టి అక్కడ ఉద్రిక్తమైన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి తృతీయంలో రాహు సంచారం భాగ్యంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మీరు తీర్థయాత్రలు ఎక్కువ చేసే ప్రయ సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి ఈ నెలలో కూడా శుక్రుడు నీచ నుండి దశమ స్థానంలో ఉంటారు కాబట్టి కెరియర్ లో స్పెసిఫిక్ గా మీరు ఆఫీస్ విషయాలలో లేడీస్ తోటి కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి లేడీ మేనేజర్స్ ఉంటే గనక వాళ్ళతోటి కొంచెం కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకోండి ఈ శుక్రుడు నీచనుందినప్పుడు ద్వాదశ రాసులు అందరికీ కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ లేడీస్ వల్ల వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి అపనిందలు పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఎవరైనా ఉమెన్ తోటి గనక మీకు ఇది వరకు ఇష్యూస్ ఉంటాయి అంటే అది భాగస్వామి కావచ్చు లేకపోతే ఫ్రెండ్స్ రూపంలో కావచ్చు అది కొద్దిగా ఛాలెంజింగ్ అయ్యే సిచ్యువేషన్ కనిపిస్తుంది నెలంతా కూడా సో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి అష్టమంలో గురు సంచారము అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున జరుగుతుంది అంటే ప్రజెంట్ గా గురువు మీకు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా సప్తమ స్థానంలో సంచారం జరిగి లగ్నాన్ని చూస్తారు కాబట్టి మీకు అన్ని విధాలుగా ప్రొటెక్షన్ ఉంటుంది గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల మీకు అన్ని విధాలుగా ప్రొటెక్షన్ ఉంటుంది కానీ ఎప్పుడైతే అక్టోబర్ ఎయిటీన్త్ కి గురువు అష్టమంలోకి ట్రాన్సిషన్ జరుగుతుందో అక్కడ కొద్దిగా మీకు గురుబలం తగ్గుతుంది కాబట్టి దృష్టి మనకి తృతీయ కుటుంబ స్థానం పైన పడుతుంది కాబట్టి దృష్టి ఎక్కడ పడుతుందో గురువు ఆ పర్టికులర్ స్థానాన్ని వృద్ధి చెందుతుంది అంటే ఫైనాన్షియల్ కావచ్చు లేకపోతే కుటుంబ వాతావరణంలో మీకు ఒక రకమైన ప్లెజెంట్నెస్ కనిపిస్తుంది కానీ ఈ అష్టమ భావంకి వచ్చేసరికి స్థిరాస్తుల విషయాలలో ఏదన్నా ఇబ్బందులు రావడము లేకపోతే మీకు ట్యాక్స్ కి సంబంధించి స్పెసిఫిక్ గా కొంతమంది ట్యాక్స్ కరెక్ట్ టైం కి పేమెంట్స్ చేయకపోతే మీకు ఒత్తిడి పెరగడం అనేది కూడా కొద్దిగా కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి ఆల్రెడీ ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి అర్ధాశ్రమ శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి కొద్దిపాటిగా మీకు గృహ వాతావరణంలో చికాకులు మెంటల్ పీస్ లేకపోవడము అంటే ఇక్కడ శని మీకు ఏం లెసన్ చెప్తున్నారు అనే విధానం కూడా మనం ఆలోచించాలి అంటే ఒక లెసన్ నేర్పించడానికి ఈ సంచారం జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీరు ఎస్కేపిజం కనుక మీరు అంటే కొన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకోకుండా నేను నా ఫ్రీడమ్ కోసం నేను నేను బ్రతుకుతాను అని అనుకున్న స్పెసిఫిక్గా వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నాను అలాంటి మైండ్ సెట్ ఉంటే కనుక శని మీకు ఒక హార్డ్ లెసన్ నేర్పిస్తారు కాబట్టి ఈ గృహానికి సంబంధించి తల్లికి సంబంధించి ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా ఉంటే కనుక వాటికి సంబంధించి మీకు కొద్దిపాటిగా కట్టి దెబ్బ పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి శనికి ప్రతి శనివారం రోజు కూడా మీరు శనికి తైలాభిషేకం చేయించుకోవడము లేకపోతే పంతొమ్మిది ప్రదక్షిణాలు శనికి తిరగడము నవగ్రహ ఆలయంలో ఇలాంటివి మీరు చేసుకున్నట్లయితే శని కూడా మీకు అనుకూలంగా ఉండడానికి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత నుంచి ధనసు వాళ్ళకి శని బలం ఉండదు అండ్ గురు బలం కూడా ఉండదు శుక్రుడి బలం కూడా ఉండదు కాబట్టి కొద్దిపాటుగా ఫస్ట్ హాఫ్ ని మాత్రమే మీరు ఎక్కువ యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి అన్ని విషయాలలో అది మీ కెరీర్ అవ్వచ్చు ఫ్యామిలీ రిలేషన్స్ అవ్వచ్చు ఏదైనా ఆర్గ్యుమెంట్స్ ఉంటే కనుక కూర్చొని అవుట్ చేసుకోవడానికి అక్టోబర్ ఎయిటీన్త్ వరకు కూడా మీకు మంచి టైం ఉంది కాబట్టి ఆ టైంలో మీరు ఇవన్నీ అవుట్ చేసుకునే ప్రయత్నం చేయండి దాని తర్వాత కొద్దిపాటిగా చికాకులు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి గురువు రూపేణ ఎవరి దగ్గర అయినా సరే మంచి గురువులు ఉంటే కనుక వాళ్ళ దగ్గర మంత్రదీక్ష తీసుకునే ప్రయత్నం చేయండి గురువు యొక్క సలహాలు పాటించండి నెలంతా కూడా మీకు జన్మజాతకంలో ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అని అనుకుంటే కనుక దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజీస్ ని కాంటాక్ట్ అవ్వడం మాత్రం మర్చిపోకండి రెగ్యులర్ గా శని తైలాభిషేకం చేయించుకోవడము శుక్రుడు నీచలో నుంచి బయటకు వచ్చేసి తులారాశిలోకి వచ్చేంత వరకు కూడా లక్ష్మీ అష్టోత్తరము లక్ష్మీ అష్టకము లక్ష్మీ నారాయణుడి కళ్యాణం ఎక్కడైనా సరే దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నా లేకపోతే నరసింహ స్వామి టెంపుల్ ఉన్నా సరే ఈ అక్టోబర్ నెలలో గనక మీకు ఆర్థికంగా వెసులుబాటు ఉంటే గనక లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి కలిపి కళ్యాణం చేయించే ప్రయత్నం చేసుకున్నట్లయితే గనక మీరు ధనుసు రాశి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీకు అవన్నీ కూడా చేయించడానికి హెల్ప్ అవుతుంది